చాలా కాలం క్రితం ఈజిప్టు అనే గొప్ప దేశాన్ని ఫరో అనే గర్విష్ఠిరాజు పాలించేవాడు. కాని ఆ దేశంలో హెబ్రీ ప్రజలు బానిసలుగా జీవిస్తూ భయంతో కష్టపడుతూ ఉన్నారు. వారి హృదయాలలో రాత్రింబవళ్లు ఒకే ఆశ, దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు అనే నమ్మకం. ఆ సమయంలో ఒక హెబ్రీ తల్లి దేవుని వరముగా ఒక చిన్న బిడ్డకు జన్మనిచ్చింది. ఆ శిశువును చూసిన క్షణం ఆమె గుండె ఆనందంతో నిండిపోయింది. కాని రాజు ఆజ్ఞ ప్రకారం ప్రతి హెబ్రీ బిడ్డను చంపమని ఆజ్ఞ ఉన్నది. భయంతో ఆమె దేవుణ్ణి ప్రార్థించింది, ప్రభువా, నా బిడ్డను కాపాడు. దాచలేనంత సమయం రాగానే ఆమె ఒక చిన్న బుట్టను తయారుచేసి ప్రేమతో శిశువును అందులో ఉంచి నైలు నదిలో వదిలింది. ఆ బుట్ట నదిలో తేలుతూ పోతుంటే దేవుని చెయ్యి దానిని రక్షించింది. ఒకరోజు ఫరో కుమార్తె నదిలో స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఆ బుట్టను చూసి తెరిచింది. ఆ బిడ్డ ఏడుపు ఆమె హృదయాన్ని తాకింది. ఇతనికి మోషే అని పేరు పెడతాను, ఎందుకంటే నీటిలో నుండి రక్షించబడినవాడు అని ఆమె ఆనందంగా చెప్పింది. మోషే రాజమహల్లో పెరిగాడు. అందమైన వస్త్రాలు, విలాసమైన జీవితం అన్నీ అతనికి ఉన్నాయి. కాని అతని మనస్సు మాత్రం తన ప్రజల బాధతో నిండిపోయేది. ఒకరోజు అతను హెబ్రీ బానిసను కొడుతున్న ఈజిప్టు సైనికుణ్ణి చూశాడు. ఆ అన్యాయాన్ని తట్టుకోలేక అతడు ఆ సైనికుణ్ణి ఆపాడు. ఆ విషయం ఫరోకు తెలిసి మోషే మిద్యాను దేశమునకు పారిపోయాడు. అరణ్యంలో అతడు గొర్రెలను కాచుతూ ప్రశాంతంగా జీవించేవాడు. ఒకరోజు ఆశ్చర్యకరమైన దృశ్యం చూశాడు. ఒక పొద మండుతోంది, కాని కాలిపోవడం లేదు. ఆ అగ్నిజ్వాలల మధ్య నుండి ఒక స్వరం వినిపించింది. మోషే, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, ఎందుకంటే నీవు నిలిచియున్న ఈ స్థలము పవిత్రమైనది అని. మోషే భయంతో మోకాళ్లపై వంగి వినసాగాడు. దేవుడు అన్నాడు, నేను నా ప్రజల బాధను చూశాను. నీవు ఫరో దగ్గరకు వెళ్ళి వారిని విముక్తి చెయ్యాలి. మోషే గుండెల్లో భయం. ప్రభువా, నేనెవరు? నేను నత్తివాడను, మాటమాంద్యము గలవాడను, నేనెలా మాట్లాడగలను అని అడిగాడు. దేవుడు జవాబిచ్చాడు, మోషే, భయపడకు, నేను నీతో ఉంటాను. ఆ ధైర్యంతో మోషే తిరిగి ఈజిప్టుకు వెళ్ళాడు. ఫరోరాజు ముందు నిలబడి అన్నాడు, ప్రభువు చెప్పినదిదే, నా ప్రజలను విడిచిపెట్టు. కాని ఫరో మనస్సు కఠినమైంది, అతడు వినలేదు. దేవుడు తన శక్తిని చూపించాడు. నైలునది నీళ్లు రక్తంగా మారాయి. ఆకాశం చీకటిగా కమ్మింది. అయినా ఫరో హృదయం మారలేదు. చివరికి దేవుడు తన ప్రజలకు చెప్పాడు, మీ ఇళ్ల తలుపులపై గొర్రె రక్తాన్ని పూయండి, అప్పుడు నా దూత మీ ఇల్లు దాటిపోతాడు. ఆ రాత్రి ఫరో జ్యేష్ఠకుమారుడు చనిపోయాడు. ఈజిప్టు అంతటా మహాఘోషం వినిపించింది.
ఆ భయంకరమైన రాత్రి తర్వాత ఫరో భయంతో అన్నాడు, వెళ్ళిపోండి, మీ దేవుణ్ణి ఆరాధించండి. ప్రజలు ఆనందంతో మోషేను అనుసరించి బయలుదేరారు. కాని కొద్దిసేపటికి ఫరో తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. తన సైన్యంతో వారిని వెంబడించాడు. ముందు ఎర్ర సముద్రం, వెనుక సైన్యం. ప్రజలు భయంతో మేము చనిపోతాము అని కేకలు వేశారు. మోషే దేవుణ్ణి ప్రార్థించాడు. దేవుడన్నాడు, నీ చేతిలోని కర్రను సముద్రం వైపు చాపు. అప్పుడు మోషే అలా చేసినప్పుడు దేవుని శక్తితో సముద్రం రెండువైపులా విడిపోయింది. నీరు గోడలుగా నిలిచింది. పొడి నేలపై ప్రజలు నడిచారు. అది దేవుని మహిమను చూపించే అద్భుత దృశ్యం. వారు సురక్షితంగా మరోవైపుకు చేరిన వెంటనే సముద్రం తిరిగి మూసుకుపోయింది. ఫరో సైన్యం అంతమైంది. దేవుడు తన ప్రజలను రక్షించాడు. ప్రజలు ఆనందంతో కేరింతలు కొట్టారు. మోషే సోదరి మిరియం తంబురాను మోగించి పాడింది, ప్రభువు మహిమగలవాడు, ఆయన మనల్ను రక్షించాడు. ప్రజలు కృతజ్ఞతలతో పాడారు. తర్వాత దేవుడు వారిని మార్గదర్శనం చేశాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా తోడయున్నాడు. అడవిలో వారి ఆహారం కొరకు దేవుడు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అది తేనెలా రుచిగా ప్రతిరోజూ సరిపడా ఉండేది. దాహంగా ఉన్నప్పుడు దేవుడు మోషేకు బండను కొట్టమని చెప్పాడు. బండనుండి నీరు పొంగి వచ్చింది. దేవుని కరుణ మరల ప్రజలకు కనిపించింది. సీనాయి పర్వతంపని దేవుడు మోషేకు పది ఆజ్ఞలను ఇచ్చాడు. ఆయన మార్గంలో నడవడానికి నియమాలు. కాని మోషే కొండపై ఉన్నంతసేపు ప్రజలు అసహనంతో బంగారు దూడను తయారు చేసుకున్నారు. దానిని దేవుడిగా పూజించారు. మోషే దిగివచ్చి ఆ దృశ్యం చూసి హృదయం విరిగిపోయింది. మీరు దేవుణ్ణి మర్చిపోయారా అని ఏడ్చాడు. కాని మోషే ప్రజల కోసం ప్రార్థించాడు. దేవుడు క్షమించాడు. ఆయన ప్రేమ ప్రజల తప్పుల కంటే గొప్పది. చివరికి దేవుడు మోషేను ఒక కొండపైకి తీసుకెళ్లి అన్నాడు, చూడు, ఇదే నేవు నీ ప్రజలకు ఇచ్చిన వాగ్దాన భూమి. మోషే దానిని చూసి దేవునికి కృతజ్ఞతలు తెలిపాడు. తన జీవితాంతంలో మోషే తన ప్రజలను ఆశీర్వదించి అన్నాడు, దేవుడు ఎప్పటికీ మీతో ఉంటాడు. ప్రజలు ఆయన మాటలను గౌరవంతో విన్నారు. అలా దేవుడు తన ప్రజలను రక్షించాడు, నడిపించాడు, ప్రేమించాడు. ఈ కథ మనకు చెబుతుంది, దేవుడు ఎప్పుడూ తన ప్రజలను వదిలిపెట్టడు. ఆయనపై విశ్వాసం ఉంచిన వారిని ఆయన ఎప్పుడూ విడువడు. మన జీవితంలో సమస్యలు వచ్చినా దేవుడు మనతో ఉంటాడు. ఆయన శక్తి మన బలహీనతల కంటే గొప్పది.
Created by Christ Centered Ministries. Help us spread the word. Don't forget to like, share, and subscribe.